హాయ్ వ్యూవర్స్, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాలు, రెండు వందలకు పైగా దేశాలు ఆల్మోస్ట్ ఈ కోవిడ్ నైన్టీన్ వైరస్ బారిన పడకున్నటువంటి దేశాలు ఏమీ లేవు. కోటి ముప్పై లక్షల మందికి పైగా ఈ పాజిటివ్ బారిన పడ్డ వాళ్ళు, ఐదు లక్షలకు పైచీలకు మరణించిన వాళ్ళు, ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు టాప్ వన్ ప్లేస్లో అమెరికా, టాప్ టూలో బ్రెజిల్, టాప్ త్రీలో మనది అంటే ఇండియా. ఇంకా మన దగ్గర సామాజిక వ్యాప్తి జరగలేదు అని చెప్పేసి ఐసీఎంఆర్ చెప్తూ ఉంది. ఇది నిజంగా షాకింగ్ విషయం. అదే సామాజిక వ్యాప్తి జరిగితే అమెరికాను కూడా దాటే ఛాన్స్ ఉంది కరోనా కేసుల విషయంలోనే అంతా అంటూ ఉన్నారు. అంటే దీని అర్థం ఏంటి? మనం గనక వ్యాక్సిన్ గనక కనుగొని ఈ వైరస్ మహమ్మారిని గనక అంతమొందించకపోతే మనలో మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళలో చాలా మంది అంతమొందే అవకాశం ఉందని చెప్పేసి ఇవన్నీ చెప్తూ ఉన్నాయి. అయితే శాస్త్రవేత్తలు ఏం చేశారు? ఒక దేశం కాదు, రెండు దేశాల కింద మనం అనుకుంటే చాలా దేశాలు అయితే వాళ్ళ దగ్గర ల్యాబ్స్, తర్వాత శాస్త్రవేత్తలు వీళ్ళందరూ ఉంటే వెళ్ళండి కూడా. If not వేరే దేశాల వాళ్ళతో కొలాబరేట్ అయిపోయి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫార్మా కంపెనీస్తో కావచ్చు, are and ఇన్స్టిట్యూషన్స్తో కావచ్చు, అంటే రీసెర్చ్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ కొన్ని ఉంటాయి, ఇవి కావచ్చు, మరి కొంతమంది మైక్రోబయాలజీ ఇన్స్టిట్యూషన్స్తో కావచ్చు, బయోటెక్నాలజీ ఇన్స్టిట్యూషన్స్తో కావచ్చు, లైక్ ఈ వేలో ఎవరైతే గతంలో ఇటువంటి వ్యాక్సిన్లు తయారు చేసి ఉన్నారో వీళ్ళు, లేదు ఇప్పుడు ఏదైనా మేము ట్రై చేస్తాం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫండింగ్ ఇవ్వటానికి కూడా చాలా దేశాలు రెడీగా ఉన్నాయి. ఈ వేలో నాకు ఉన్నటువంటి ఐడియా ప్రకారం ప్రపంచవ్యాప్తంగా వంద టీకాలకు రిలేటెడ్, అంటే వంద కొత్త టీకాలు కనుగొనే విధంగా ఒక్కో దేశంలో ఒక్కో కొన్ని కొన్ని దేశాల్లో రెండు మూడు ఫార్మా కంపెనీలు ల్యాబ్లు కలగలిపి తయారు చేస్తూ ఉన్నాయన్నమాట. ఈ వేళ ఎవరైనా సక్సెస్ సాధించారన్నప్పుడు చాలా మంది ఆశగా ఎదురు చూస్తుంది ఎవరి దగ్గర? ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఎవరైతే డెవలప్ చేసిన టీకా ఉన్నదో దాని వల్ల అంతా చూస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు? మేము క్లినికల్ ట్రయల్స్లో ఉన్నాము, ఆల్రెడీ మనుషుల మీద కాకుండా మిగతా వాటి మీద ఏదైతే ట్రయల్స్ చేస్తున్నామో అన్ని కూడా సక్సెస్ అయినాయి. ఈ మనుషుల విషయంలో ఎంత కూడా ఫైనలైజ్ అవ్వాలంటే మినిమంలో మినిమం ఈజీగా ఆగస్టు దాటుతుంది అని అంటూ ఉన్నారు. అయితే జస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ మన ఐసీఎంఆర్ వాళ్ళు కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, ఏం చెప్పున్నారు, భారత్ బయోటెక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరు వచ్చేసి ఈ వ్యాక్సిన్ని ఆగస్ట్ ఫిఫ్టీన్ లోపే తీసుకొస్తారని అంటున్నారు. చాలా మంది ఏం చెప్తున్నారు, ఇది ఇంపాసిబుల్ అంటున్నారు. ఎందుకు ఇంపాసిబుల్ అంటే మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ఈవేళ చూస్తే అమెరికాలో ఉన్నటువంటి మోడర్నా కంపెనీ కూడా మన ఇండియాకి వచ్చేసి కోవాక్సిన్, ఈవేళ కొన్ని కొన్ని కనిపిస్తూ ఉన్నాయి కంటికి, ఇది హ్యూమన్స్ మీద క్లినికల్ ట్రయల్స్ నిర్వహిస్తున్నటువంటి వేలో, బట్ రిజల్ట్ అనేది ఇంకా ఏం రాలే. ఇటువంటి మూమెంట్లో russia సంచలనమైనటువంటి బ్రేకింగ్ న్యూస్ చెప్పింది. ఏంటంటే అది, మేము ఆల్రెడీ క్లినికల్ ట్రయల్స్ జరిపాము, మేము సక్సెస్ అయ్యాము, మొట్టమొదటి వ్యాక్సిన్ కరోనాకి మేమే కనుగొన్నామని చెప్పేసి వాళ్ళు నిర్ధారించడం జరిగింది. ఆ రకంగా ప్రపంచం కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ లాజిక్ లాజిక్ ఇక్కడ ఇంకో నిజం చెప్పారు వాళ్ళు ఏంటంటే, మేము దీనిని వాణిజ్య పరంగా డెవలప్ చేద్దామని అనుకోవటం లేదు, అంటే తయారు చేసి అమ్మాలన్న దుర్బుద్ధి మాకులే, వీలైతే ఆ దేశాలతో దౌత్య సంబంధాల ప్రకారం వారికి దీనిని ఫార్ములాను ఉచితంగా ఇవ్వటమో లేదంటే మేమే డెవలప్ చేసి ఇవ్వటమో ఏదో ఒకటి చేస్తాం, కానీ వాణిజ్య అవసరాల కోసం అమ్ముకోవడానికి ఇలా కాదు అన్నారు. ఎందుకు అసలు వాళ్ళు చేసింది ఏంటి అన్నప్పుడు, రష్యాలో ఉన్నటువంటి సెచినోవ్ యూనివర్సిటీ వాళ్ళు, ఈ గమని institute of epidemiology and microbiology శాస్త్రజ్ఞులు వీళ్ళు కలగలిసి ఒక వ్యాక్సిన్ డెవలప్ చేశారు. ఈ వ్యాక్సిన్ కి సంబంధించేసి జూన్ పద్దెనిమిది అంటే పోయిన నెల గత నెలలోనే ఆల్రెడీ కొన్ని క్లినికల్ ట్రయల్స్ అనేవి నిర్వహించారు వీళ్ళు. ఈ క్లినికల్ ట్రయల్స్ నిర్వహించిన వాళ్ళలో వాలంటీర్ల మీద వీళ్ళు నిర్వహించడం జరిగింది. ఈ క్లినికల్ ట్రయల్స్ నిర్వహించినప్పుడు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై మంది మీద వీళ్ళు ఈ క్లినికల్ ట్రయల్స్ నిర్వహించడం జరిగింది. అయితే జూన్ పద్దెనిమిదిన కదా నిర్వహించింది, ఇప్పటికే తెలిసిందా? చాలా మంది శాస్త్రజ్ఞులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎక్స్పర్ట్స్ వీళ్ళు చెప్తున్నది ఏంటి, ఎవరి మీద సరే క్లినికల్ ట్రయల్స్ కనుక నిర్వహించినట్లయితే రెండు వారాలు, మూడు వారాలు, ఒక నాలుగు వారాలు కాదు, మినిమంలో మినిమం మూడు నెలల పాటు వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచాలి. ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి వాళ్ళని మొత్తం కండిషన్ చెక్ చేస్తూ ఉండాలి. ఎవ్రీ టూ వీక్స్కి ఒకసారి వారిలో ఉన్నటువంటి సిమ్టమ్స్ ఏంటి, అసలు ఎలా ఉన్నాయండి, ఈచ్ మొత్తం డేటా అనేది రెడీ చేస్తూ ఉండాలి. ఈవేళ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చూస్తుంది. కొంతమంది డైలీ అంటారు, కొంతమంది టూ డేస్కి వస్తారు, కొంతమంది త్రీ డేస్కి వస్తారు, కొంతమంది వీక్లీ వన్స్ లైక్ ఈవేళ. కానీ అబ్జర్వేషన్ పీరియడ్ అనేది మినిమంలో మినిమం త్రీ మంత్స్ అంటున్నారు. అందుకే చాలా మంది ఏం చెప్తున్నారు, ఇన్ కేస్ ఆగస్టులో వ్యాక్సిన్ వచ్చినా సరే అది కొంతమంది మీద మాత్రం ప్రయోగించాలి, అది పూర్తి రిజల్ట్ వచ్చేసరికి మినిమంలో మినిమం నెక్స్ట్ ఇయర్ వస్తుంది అంటున్నారు. ఈ వేళ వాళ్ళు చెప్పినవి ఏంటంటే ఆల్రెడీ డిస్కస్ చేద్దాం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు రష్యాకి సంబంధించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఈ రష్యా వాళ్ళు ఏం చెప్తున్నారు, Institute of Translation Medicine and Biotechnology సంబంధించి ఎవరైతే డైరెక్టర్ ఉన్నారో వ్లాదిమ్ తారసోవ్ వ్లాదిమ్ తారసోవ్ అనే డైరెక్టర్ ఆయన ఏం చెప్తున్నారంటే, మేము ఫస్ట్ వేలో జూలై పదిహేనున కొంతమందిని బయటికి ఏది ఈ హాస్పిటల్ నుంచి టెస్టింగ్ ల్యాబ్ నుంచి బయటికి రిలీజ్ చేయబోతున్నాం అనేసి. రిలీజ్ అనే వర్డ్ ఎందుకు యూజ్ చేస్తున్నారంటే వీళ్ళు అబ్జర్వేషన్ ఉండాల్సిన అవసరం లేదు, ఇంకా వాళ్ళు హ్యాపీగా ఫుల్ ప్లేజ్ కూడా బయటికి వెళ్ళిపోవచ్చు అని వీళ్ళు చెప్తున్నాడు. తర్వాత రెండో బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీరిని జూలై ఇరవైవ తారీఖున సురక్షితంగా మేము బయటకు వదిలిపెట్టబోతున్నాం అంటున్నారు. ఈవేళ వీళ్ళు చెప్తుంది ఏంటంటే, మేము ఏవైతే ట్రయల్స్ నిర్వహిస్తూ ఉన్నామో ఈ ట్రయల్స్ సంబంధించి మా దగ్గర up to date each and every minute date అన్నది మా దగ్గర ఉంది. వారికి ఈ వ్యాక్సిన్ అందించిన తర్వాత వారిలో బాడీలో ఎటువంటి రియాక్షన్స్ అనేవి స్టార్ట్ అయ్యి ఉన్నాయి, సైకలాజికల్ గా వాళ్ళు ఇబ్బంది పడ్డారా లేదా, ఎందుకంటే ఈ క్లినికల్ స్ట్రెస్ క్లినికల్ ట్రయల్స్ టైంలో కొంతమంది అబ్నార్మల్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. మరి కొంతమంది బాడీ నుండి ఆర్గన్స్ ఏవైతే సెన్సిటివ్ ఆర్గన్స్, లివర్ కావచ్చు, కిడ్నీలు కావచ్చు, లంగ్స్ కావచ్చు, హార్ట్ కావచ్చు, ఇవి ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. అండ్ బ్లడ్ ఫంక్షనింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేలో అది ఉంటూ ఉంటుంది. ఈ వేళ బ్లడ్ సర్క్యులేషన్ పెరగవచ్చు, స్పీడ్ పెరగవచ్చు, బ్లడ్ సర్క్యులేషన్ స్పీడ్ తగ్గొచ్చు. అండ్ బాడీలో ఉన్నటువంటి మజిల్స్ ఏవైతే ఉంటాయో కండరాలు అవి పట్టేయచ్చు. లైక్ ఈవేళ నెంబర్ ఆఫ్ అంటూ ఉంటారు అనమాట. అందుకే క్లినికల్ ట్రయల్స్ అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. బట్ ఈ కోవిడ్ నైన్టీన్ వల్ల క్లినికల్ ట్రయల్స్కి మేము సిద్ధం అని చెప్పేసి ఎంతోమంది ముందుకు వచ్చినారు. దానికి గాను ఆ ల్యాబ్స్ మిగతా వాళ్ళకి కొంత డబ్బు కూడా వాళ్ళు చెల్లించడం జరిగింది. అయితే ఈరోజు russia వాళ్ళు చెప్తున్న ప్రకారం ఏంటి, మేము ఇప్పటివరకు జరిపినటువంటి క్లినికల్ ట్రయల్స్ ఏవైతున్నాయో అన్ని కూడా సురక్షితం అని చెప్పేసి మాకు తేలింది. కాకపోతే మేము ఈ వాణిజ్య పరంగా మాత్రం ఏ ఒక్క ఆలోచన కూడా వేయటం లేదు. ఇప్పుడు ఏవైతే క్లినికల్ ట్రయల్స్ జరుపుకున్నామో ఇవి బుడ్డెంకో సైనిక హాస్పిటల్ ఏదైతే ఉన్నదో దానిలో మేము ఈ క్లినికల్ ట్రయల్స్ జరుపున్నాము. అందులో ఫస్ట్ బ్యాచ్ జూలై ఫిఫ్టీన్త్న బయటకు వెళ్తారు, second batch July July twenty ఎయిత్న బయటకు వెళ్తారు. అయితే ఇక్కడ వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ సెచ్ ఈ సెచ్ ఆఫ్ యూనివర్సిటీ సంబంధించేసి ఎవరైతే ఉన్నారో శాస్త్రవేత్తలు, వాళ్ళు చెప్తుంది ఏంటంటే మేము ఫస్ట్ ఏదైతే ప్రయోగించి ఉన్నామో అది పొడి రూపంలో ప్రయోగించామని చెప్తున్నారు. ఏది క్లినికల్ ట్రయల్స్ విధానంలో పొడి రూపంలో ప్రయోగించున్నాం కాబట్టి దీనిని ఇప్పుడు ఒక సొల్యూషన్ లాగా మార్చేసి ఈ సొల్యూషన్ని కండరాల ద్వారాగా ఈ పద్దెనిమిది నుంచి ఇరవై మంది బాడీలోకి ప్రవేశపెడతాము. ఇలా ప్రవేశపెట్టిన తర్వాత వారిలో కెమికల్ రియాక్షన్స్ కావచ్చు, ఇంటర్నల్గా ఉన్నటువంటి ఆర్గానిక్ ఆర్గాన్ ఏవైతే ఉంటాయో ఆర్గాన్స్ వాళ్ళ ఫంక్షనింగ్ వచ్చి ఇవన్నీ చెక్ చేస్తామని అంటున్నారు. వీళ్ళు ఈ వేళ చెప్తున్న ప్రధాన కారణం ఏంటి, మేము పొడి రూపంలో ఇచ్చేసి ఏవైతే క్లినికల్ ట్రయల్స్ జరుపున్నామో అవి సక్సెస్ సాధించాయి. ఇప్పుడు లిక్విడ్ ఫామ్ లోకి మార్చేసి కండరాలకు డైరెక్ట్గా ఇవ్వటం ద్వారా అది కూడా సక్సెస్ సాధిస్తుంది. కాకపోతే మేము వాణిజ్యపరంగా ముందుకు వెళ్దామని అనుకోవటం లేదు, కేవలం మనుషుల్ని బ్రతికించాలి, మానవత్వాన్ని చాటుకోవాలన్న వేళ మేము ఉన్నామని చెప్పేసి ఈ సెచ్నోవ్ యూనివర్సిటీ వాళ్ళు, గమని institute of epidemiology and microbiology వాళ్ళు, అదేవిధంగా institute of translation medicine and biotechnology వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇదే వేలో చెప్తూ ఉన్నారండి. సో ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. russia వాళ్ళు ఎంతమంది మీద క్లినికల్ ట్రయల్స్ జరిపారు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం పద్దెనిమిది నుంచి ఇరవై మంది మీద, అది కూడా ఎలాగా పొడి రూపంలో ఉన్నటువంటి ఈ వ్యాక్సిన్ పార్టికల్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా. మరి లిక్విడ్ ఫామ్లోకి సొల్యూషన్ ఫామ్లోకి మార్చి ఇచ్చారంటే ఇవ్వలేదు, ఇస్తామని అంటూ ఉన్నారు. దీని మీదే ప్రపంచ దేశంలో కూడా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఏమనంటే అసలు వ్యాక్సిన్ అనేది లిక్విడ్ ఫామ్ లాగా ఇవ్వాల్సింది, అది ఇవ్వలేదు ఇక్కడ వీళ్ళు. నెంబర్ టూ, వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఏం చేస్తున్నారు, పద్దెనిమిది నుంచి ఇరవై మంది మీద ప్రయోగిస్తారని అంటూ ఉన్నారు. పద్దెనిమిది మంది నుంచి ఇరవై మంది ర్యాండమ్ గా తీసుకోవాలి, ఒక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ఉన్నటువంటి వాళ్ళని తీసుకోవాలి. ఏజ్ లిమిట్ అనేది చూసుకుంటూ ఉండాలి. చిన్న పిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉన్నారు, అదేవిధంగా టీనేజర్స్, ఆ తర్వాత వచ్చేసి నలభై నుంచి యాభై సంవత్సరాల వాళ్ళు, ఆ తర్వాత ముసలి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఈ వ్యాక్సిన్ అనేది డెవలప్మెంట్ చేసే స్టేజెస్లో ఈ సున్నా నుంచి పదిహేను సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఒకలాగా, పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఒకలాగా, ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు, ముప్పై నుంచి నలభై సంవత్సరాలు, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా బాడీ ఫంక్షన్ అనేది ఉంటుంది. ఇటువంటి వేలో ఉన్నప్పుడు అందరికీ సరిపోయే విధంగా టీకా ఇవ్వటం అన్నది, అది కూడా పద్దెనిమిది నుంచి ఇరవై మంది మీద ట్రయల్స్ చేసిన ట్రయల్స్ ఏవైతే అవే ఫైనల్ అని చెప్పేసి అనడం అనేది అది కరెక్ట్ కాదు అంటున్నారు. ఇందాక నేను పదే పదే చెప్తున్నా ఏమని, క్లినికల్ ట్రయల్స్ అన్నది కనీసం మినిమంలో మినిమం మూడు నుంచి ఆరు నెలల పడుతుంది అంటూ ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ వీళ్ళు నిర్వహించిన క్లినికల్ ట్రయల్స్ ఏవైతున్నాయో ఇవి బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వని చాలా మంది అంటున్నారు. దానికి కారణం ఏంటయ్యా అంటే ఆల్రెడీ మనం ముందు నుంచి అనుకుంటున్నట్టుగానే క్లినికల్ ట్రయల్స్ అనేది మనుషుల మీద ప్రయోగించినప్పుడు వీరికి నెల, రెండు నెలలు, మూడు నెలలు కూడా కాదు, సమ్ టైమ్స్ ఆరు నెలలు, వన్ ఇయర్ తర్వాత కూడా బాడీలో రియాక్షన్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మినిమంలో మినిమం వన్ ఇయర్ పెట్టుకోవాలని చెప్తున్నారు శాస్త్రవేత్తలు అంతా కూడా. సో కన్క్లూజన్ ఇస్తూ ఉన్నా, యాజ్ ఆఫ్ now అయితే ఒక ఆక్స్ఫర్డ్ కాదు, మోడర్నా కాదు, మన ఇండియాకి సంబంధించినటువంటి కోవాక్సిన్ కాదు, లైక్ ఇవేమీ కాదు. ఈ russia వాళ్ళు ఏవైతే తయారు చేసి ఉన్నారో వ్యాక్సిన్, అదే ఇప్పటి వరకు నూటికి ninety nine percent success result ఇచ్చిందని చెప్పి వాళ్ళు కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నారు. వాళ్ళ మీద అక్కడ ప్రయోగాలు కూడా చేస్తున్నారంటే వాలంటీర్ మీద. ఆ వాలంటీర్లు అంతా కూడా బాగానే ఉన్నారు. ఈ జూలై ఫిఫ్టీన్త్న కొంతమంది, జూలై ట్వంటీ ఎయిత్న కొంతమంది బయటికి వెళ్ళబోతూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ సాధిస్తుంది నో డౌట్ అని వాళ్ళు చెప్తున్నారు. ఈ వేళ చూస్తున్నప్పుడు సైలెంట్గా ఉండి తమ పని తాము చేసేసి russia అందరిచే శభాష్ అనిపించుకుంటుంది. బట్ కొంతమంది శాస్త్ర డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు విధంగా ఇప్పుడు నేను కొన్ని డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశాను ఈ విధంగా. మిగతా విధంగా చూసుకుంటూ ఉన్నప్పుడు లిక్విడ్ ఫామ్లో వారి జన ఏమంటారు ఈ పేషెంట్కి ఇచ్చి తద్వారా అబ్జర్వేషన్లో వారిని ఉంచి అప్పుడు అన్నీ కూడా చెక్ చేస్తుంటే మినిట్ టు మినిట్ అప్డేట్స్ ఎలా ఉన్నాయి ఏంటని చెక్ చేస్తే వాళ్ళు డేటా కనుక రిలీజ్ చేస్తే అప్పుడు ఎస్ russia నే the best and russia నే number one vaccine రూపొందించిన కంట్రీ అని మనం అంతా చెప్పుకోవచ్చు అనమాట.